టీవీ ఈరోజు మనం విబి ఫౌండేషన్ కరీంనగర్లో ఉన్నాము. ఇది వచ్చేసి బైపాస్ రోడ్లో ఉంటుంది. ఇక్కడ కనీసం ఈ ఆశ్రమంలో ముప్పై నుంచి యాభై మంది వరకు వృద్ధులు ఆశ్రమాన్ని పొందుతున్నారు. ఒక మనసున్న మహారాజు వీరమాధవ్ గారు కొన్ని సంవత్సరాల నుంచి వీళ్ళందరినీ పోషిస్తున్నారు. తన యొక్క సొంత ఖర్చులతో కొంతమంది దాతలు ఇస్తున్నటువంటి సహకారంతో ఈ ఆశ్రమాన్ని నడుపుతున్నారు. ముఖ్యంగా వీళ్ళంతా వయస్సులో వృద్ధులైనప్పటికీ కూడా అనాథలుగా మారడానికి ముఖ్య కారకులు ఎవరు అనేది మనందరికీ తెలిసిందే. కనీసం ఒక పూట కడుపు నిండా అమ్మ నాన్నకు అన్నం పెట్టలేనటువంటి కొంతమంది వ్యక్తుల వల్లే ఇలాంటి ఆశ్రమాలు నేడు ఎన్నో చూస్తున్నాం మనం బయట. అదే క్రమంలో వెలిసినటువంటి ఈ ఆశ్రమం కూడా ఒకటి. వీళ్ళందరికీ తోడుగా ఉంటున్నటువంటి వేణుమాధవ్ గారికి village tv తరపున మీ అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఒక్కసారి ఇక్కడ ఉన్నటువంటి మన యొక్క వయసులో వృద్ధులైనటువంటి ఆ పెద్దవాళ్ళతో మాట్లాడి కొద్దిసేపు సాధక బాధకాలు అన్నీ పంచుకునేటువంటి ప్రయత్నం మనం చేద్దాము. కొద్దిసేపు వాళ్ళతో సరదాగా గడుపుదామన్న ఉద్దేశంతో మన village tv తరపున ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. పదండి వెళ్దాం, చూద్దాం.
వచ్చేసినాము ఆశ్రమం లోపలికి. ఇక్కడ మీరు చూస్తున్నారు ఎంతమంది వాళ్ళు అనాథలుగా మిగిలిపోయి, పిల్లలు అన్నం పెట్టాక రోడ్ల మీద పడిపోయి అనాథలుగా ఎక్కడో ఎక్కడో తిరుగుతూ ఉంటే మన యొక్క ఈ ఫౌండర్ గారు ఎవరైతే ఉన్నారో ఆశ్రమానికి ఆయన తీసుకొచ్చి వాళ్లకు అన్నం పెట్టి సాదుతున్నటువంటి పరిస్థితుల్ని మనం చూస్తూనే ఉన్నాము విజువల్ స్టార్ట్ అయినప్పటి నుంచి. సో ఒక్కసారి అమ్మతోని మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం మనం. అమ్మా, ఏ ఊరు?
సంగారెడ్డి.
సంగారెడ్డి. ఇక్కడికి ఎట్లా వచ్చినావు?
ఎక్కడ ఎట్లనో వచ్చినా బాధలు ఉన్నాయమ్మా. ఎట్లనో వచ్చినా అక్కడ కూరగాయలు అమ్ముకొని బతికిన ఏడేళ్ళ ఇంట్లో వచ్చి.
ఏడేళ్ళు అవుతుంది. నీ పేరేంటి?
ఇక నా పేరు శాంతమ్మ.
శాంతమ్మ. మంచిగా ఉందా ఇక్కడ?
చాలా మంచిగా ఉంది. ఇంటికైనా ఈడనే హాయిగా తింటున్నాం, హాయిగా ఉంటున్నాం.
హాయిగా తింటున్నారు, ఉంటున్నారు. మరి ఎప్పుడైనా బాధలు అన్నీ గుర్తొస్తాయా? ఇక్కడ వచ్చారు కదా.
ఏ మాకేం బాధలమ్మా, మాకు ఎవరు లేరు కదా, కొడుకు లేరు, బిడ్డలు లేరు, ఎవరు లేరు. ముసలాయన ఉండే చచ్చిపోయా. మా అమ్మ చాలా మంచిది, టీవీ చూసుకుంటాం, టీవీ పెడుతుంది, సినిమాలు చూస్తాం.
అమ్మ అమ్మ మిమ్మల్ని చూసుకుంటుంది, మంచిగా చూసుకుంటుంది కదా.
మా సార్ మంచోడే.
సార్ మంచోడు, సార్ మంచోడు కాబట్టి ఇంతమంది ఉన్నారు ఇక్కడ.
మరి నలభై మంది ఉన్నాం, ఒక్కరు కాదు నలభై మంది ఉన్నాం.
నలభై మంది ఉన్నారు.
మా సార్ పేరు వీర.
ఇక్కడికి అసలు ఎలా వచ్చారు?
మాది ఇక్కడ చుట్టాలు ఉండే, ఇక్కడ కొంత గుర్తున్న వాళ్ళు ఉండే, ఇక్కడ వచ్చేసిన.
ఇక్కడ చుట్టాలు ఉన్నారు.
ఇక మా సార్ మంచిది అని పోలీస్ స్టాండ్ పోతే పోలీస్ స్టాండ్ ఇక్కడ తోలిచ్చింది.
ఇక్కడ ఉండు అని నిన్ను ఇక్కడ జాయిన్ చేశారా వాళ్ళు? వచ్చినప్పటి నుంచి బాగుందా మీకు?
చాలా మంచిగా ఉంది, చాలా మంచిగా ఉంది అమ్మ.
ఆరోగ్యం బాగుంటుందా?
ఏమైనా ఎక్కువ తక్కువ జ్వరాలు వస్తే దవాఖానకు తోలుకోపోతాడు సారు.
ఏమన్నా మీ సార్ పేరేంటి?
వీరమాధవ్
వీరమాధవ్ సార్. బాగా చూసుకుంటున్నాడు.
చాలా బాగా చూస్తాడమ్మా, కొడుకుకైనా ఎక్కువ. మా తల్లి ఆయన దేవత అమ్మ.
అమ్మా. తాత, సంజయ్ తాత, మంచిగా ఉన్నావా?
బాగున్నా నేను.
తిన్నావా?
ఎందుకంటే తిన్నా, ఇంతకుముందే భోంచేసి చేయగలుగుకున్నా.
అన్నం తిన్నావా? ఇంతకుముందే భోజనం చేసి చేయగడుకున్నావా? తాత మీదేదో ఊరు?
మా జగిత్యాల.
జగిత్యాల్.
అవును,
ఇప్పుడు ఇక్కడికి ఎప్పుడు వచ్చావు నువ్వు?
దాదాపు పది సంవత్సరాలు అవుతుంది.
పది సంవత్సరాలు అవుతుందా?
ఆరోగ్యం బాగుందా?
ఆరోగ్యం బాగానే ఉంది. బీపీ గోళీలు కూడా మా సార్ చేసిస్తాడు. బీపీ పెరిగిందంటే దానికి మాత్రం డోకా లేదు.
ఎందుకు బీపీ పెరుగుతుంది మీకు?
ఏమో ఏం చెప్పొస్తుందమ్మా.
కోపం కూడా బాగుందా?
ఎక్కువ భయం లేదులే.
కోపం ఏం లేదు, కూల్ కూల్.
Cool cool.
పాటలు బాగా పాడతామంట.
సరే, మీరు పాడమంటే పాడతా ఒకటి, నాకు నచ్చింది ఒకటి.
నచ్చిన పాట, మీకు ఇష్టమైన పాట పాడండి మాకోసం.
ఎదగడానికి ఎందుకురా తొందర, ఎద బ్రతుకందా చిందర వందర, జో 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 జో, ఎదిగేవు బడిలోన చేరాలి, పనికిరాని పాఠాలన్నీ బట్టి ఏం పెట్టాలి, అమ్య ఉద్యోగం వేటలోను ఊరంతా తిరగాలి, అమ్య అమ్య అంటూ హస్తాలు తడపాలి, పిలుపు రాకుంటే నీ ఆశ వేస్టురా, వాడు పెట్టాలి ఇంకో దరఖాస్తురా, జో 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 జో.
ఏం చేస్తుండే వాళ్ళు మీరు?
Medical salesmen.
Medical అంటే మీకు షాప్ ఉండేనా?
salesmen. అది లేదు, నేను గుమాస్తాగా పనిచేసేయండి.
ఓకే, అంటే షాప్లో గుమస్తాగా చేశారు.
అంతే.
అంటే జీతం తీసుకున్నారా?
జీతం తీసుకున్నా.
ఎంత?
లాస్ట్ హైయెస్ట్ జీతం పద్దెనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే.
పద్దెనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు అంతేనా? అంటే పదేండ్ల కింద.
అంతే, లాస్ట్ జీతం అది హైయెస్ట్ పదేళ్ళ కింద.
మరి ఎందుకు ఇక్కడికి వచ్చారు ఇప్పుడు?
అది నేను బ్లైండ్ పర్సన్, కళ్ళు కనిపించేది కాబట్టి వచ్చే రాక తప్పలేదు.
అంటే ఎవరైనా జాయిన్ చేశారా? మీ అంతటా మీరే వచ్చారా? అసలు ఎలా జరిగింది?
అది మా పాలలో పిల్ల మా పాలలో పిల్లాడు ఉన్నాడు, మనోడు, ఆయన నాకు మామ అవుతాడు, వరుసకు మా అల్లుడు అవుతాడు. అతను మామ మామ పోదాం పా అంటే సరే మంచి అని చెప్పి ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ ఇట్లే తట్టుకున్నాం.
ఓ, మరి ఎప్పుడైనా మీ కళ్ళు చూపించుకోలేదా?
చూపించుకుని ఎల్వి ప్రసాద్లో కూడా చూపించుకొని ఫెయిల్ అయితేనే ఇటు వచ్చిన.
ఎల్వి ప్రసాద్లో కూడా ఇక అవ్వదు అని చెప్పారా?
అవ్వదు అని చెప్పి చెప్పిన తర్వాత ఇటు వచ్చిన.
అయ్యో.
రెడీనే ఫస్ట్ కాంట్రాక్ట్ చేసిండ్రు, ఆ తర్వాత రెటీనా చేయించిన, రెటీనా డిటాచ్మెంట్ అయితే దాన్ని సరి చేసిండ్రు. అప్పుడు చూపు వచ్చింది. కానీ వెనకకి నీటి కాసులో వ్యాధి నీటి కాసులో వ్యాధి అని చెప్పి మళ్ళీ ఆపరేషన్ చేసిండ్రు, ఉన్నది పోయింది, ఉంది కూడా ఉన్నది కూడా పోయింది.
ఓకే, ఉన్నాయి కూడా పోయిందా? మరి మీ సొంత పనులు చేసుకుంటున్నారా మీరు?
నేను సొంతంగా చేసుకుంటా.
మీకు ఇక్కడ హెల్ప్ ఉంటారా వీళ్ళంతా, మీ తోటి వాళ్ళంతా?
ఉంటారు, ఇక ఉంటారు. ఓ సర్వసర కోపం మీద పక్క జరుగుతారు. జరుగుతుంది ఏంటమ్మా, అందరు నా దోస్తులే, అందరు దోస్తులే, మీరు కూడా దోస్తే.
ఎక్కువ దోస్తు ఎవరితో ఉంటావు ఈడ? అందరు దోస్తులే. నేను మరి నేను కూడా దోస్తే ఇప్పటి నుంచి.
అగో అంతే.
ఓకే అమ్మా, మీ పేరేంటి?
అంబమ్మ.
అంబమ్మ. ఏ ఊరు మీది?
సిరిసిల్ల.
సిరిసిల్ల నుంచి వచ్చారా? ఎట్లా వచ్చారు ఇక్కడికి?
నేను నా కొడుకు ఒక్కనాడు చదువుకున్న కొడుకు కోపం చేస్తే నేను ఒకడున్న సారుకు ఫోన్ చేసిన, సారు తీసుకొచ్చిండు, మంచిగా ఉంచుతుండు.
సార్కి ఫోన్ చేశారు. మీ దగ్గర ఫోన్ నెంబర్ ఎక్కడిది?
మాకు చుట్టాలు ఇక్కడికి ఉన్నారు, పలానా సారుకు ఫోన్ చెయ్యని అంటే చేపించిన.
నువ్వే కాల్ చేసి వచ్చినావు. జాయిన్ చేసుకున్నారా?
జాయిన్ చేసుకున్నారు, ఎవరు రాకుండా సార్ తోలుకొచ్చుకొని ఉంచుకున్నాడు.
సార్ తోలుకొచ్చుకొని ఇక్కడ చూసుకుంటున్నారు.
ఇంకేంది,
బాగుందా ఇక్కడ? ఎలా ఉంది?
సారు చూసుకుంటుండు మంచిగా, అమ్మ చూసుకుంటుంది, నన్ను భద్రంగా చూస్తారు.
ఉమ్.
అంత మంచిగా చూస్తారు. మళ్ళీ
మరి ఆరోగ్యం బాగుందా మీది?
ఆరోగ్యం బాగాలేకపోతే అమ్మ చూసుకుంటాడు, సారు చూసుకుంటాడు, ఇంకే బాధ లేదు.
మీకు ఏ బాధ లేదు ఇంకా? వాళ్ళు ఉన్న- వాళ్ళు ఉన్నారు, చూసుకుంటున్నారు అంతే. ఉమ్? సరే, ఇంకా ఇక్కడ మీ దోస్తులు ఏమంటున్నారు?
ఏమన్నారు, మేమంతా మంచిగా ఉంటాం.
ఎప్పుడు మంచిగా ఉంటారా?
అక్క, చెల్లె, తమ్ముడు, అన్న
ఆ, వరుస పెట్టి పిలుచుకుంటారు. ఉమ్. అన్ని పండగలు సెలబ్రేట్ చేసుకుంటారట కదా ఇక్కడ.
అన్ని పండుగలు చేస్తే మా అమ్మ ఏ పండుగకైనా కొత్త చీరలు ఇస్తుంది, మంచిగా మాట్లాడుకోండి, మంచిగా నిమ్మలంగా ఉండుండ్రి, చెయ్యండ్రి అని మా అమ్మ చెప్పుతుంది మాకు.
ఆ. ఉమ్. ప్రతి పండగకి కొత్త బట్టలు, పండ్లు, స్వీట్లు అన్నీ అన్నీ ప్రిపేర్.
అన్నీ అన్నీ చేస్తుంది.
ఉమ్.
ఎక్కువ నేను పనికోదు, నేను ఈ బీడులు ఉన్నప్పుడు బీడీలు చేస్తా, మిగతా టైంలో పత్తేర పోదు, పత్తేర పోయి వచ్చి స్నానం చేసి టీవీ కాడ కూర్చొని ఈ రెండు సీరియల్ చూసి పండుకునేది హాయిగా.
ఆ. ఏం పని? ఆ, మిగతా టైంలో? ఉమ్. ఉమ్. ఇప్పుడు ఇక్కడ ఉన్నారు కదా, ఇక్కడే కూర్చుంటారా కాలక్షేపానికి? అట్లా అట్లా బయటకు వెళ్ళి ఆడ కూర్చుంటారా? బయట
బయట మెల్లమెల్ల తోలుతుంది అమ్మ మంచిగా.
నడుస్తావా అటు ఇటు?
నాకు బొక్క అరిగింది, తాలింగు తీసిన బొక్క గింత అరిగింది, ఆపరేషన్ అవుతుంది అనంగా ఆయన నా కోడలు ఒక్కటే మాట అన్నది,
ఉమ్. ఉమ్.
నీ చేత నేను తినని బయలుదేరినమ్మా.
నీ కోడలు అన్నదా? ఆ.
ఒకటే మాట అంటే నేను బయలుదేరలే బయలుదేరలేదని కాకపోతుంది.
ఎందుకమ్మా అట్లా చేసింది? ఆమెకు పిల్లలు అవ్వలేదా?
ఇద్దరు కొడుకులు,
ఆ, మరి వాళ్ళ కొడుకులు ఆమె రేపు అట్లనే చేస్తే?
ఇంకా చిన్నోళ్ళు వాళ్ళు ఏం చేస్తారమ్మా.
ఉమ్. పెద్ద పెరిగినాక?
నేను పెద్ద పెరిగినాక వాళ్ళ వాళ్ళు అనుభవించాను, మనదే పోయింది బాధ్యత, మన బాధ్యత ఇడుచుకొని మనం వచ్చినాం.
ఉమ్. ఉమ్. మరి మీరు బయటకు వెళ్ళి వస్తుంటే ఆమె ఆపలేదా?
ఆమె పనికి టోరూంలో పనికైంది, నా కొడుకు వండుకున్నాడు.
ఉమ్. ఉమ్.
నేను ఉండా ఈ మాట ఇయ్యాలి అన్నది, ఇట్లా అన్నది నన్ను, నేను ఏమన్నా పోతాను అత్తే ఇక ఒక ఆమె కలిసి తీసుకుపోయి అవసరాలైనా తీసుకుపోయి ఇంటికాడ ఉంచుకున్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఉంచుకుంటే మా మానగోడలు వచ్చింది, ఏందవ్వ వచ్చినామంటే నేను గిట్ల గిట్ల సా బిడ్డ నేను ఉండా అన్న వల్ల పలానా కాడికి తో సార్కు ఫోన్ చేస్తాడు, నువ్వు మాట్లాడతావంటే సార్కు ఫోన్ చేస్తే నేను వచ్చిన, నేను ఏది పట్టించుకోక వచ్చిన.
ఉమ్. ఉమ్. తాత మీ పేరేంటి?
నా పేరు ఎల్లయ్య.
మీ పేరు ఎల్లయ్యనా? ఉమ్. ఏం చేస్తున్నారు?
ఏమి లేదు, అట్టుగానే ఉన్నాం.
కాలక్షేపం ఎలా అవుతుంది మీకు?
మాకు ఏం బాధ లేదు.
ఉమ్.
ఏం మాకు అమ్మ అయ్యా మాకు పర్వాలేకుంటున్నది.
ఉమ్. ఉమ్.
మాకు ఏం బాధ లేదు, అన్నీ.
నేను ఇక్కడ కూర్చొని మాట్లాడతా మీతో.
కూర్చోండి కూర్చోండి అమ్మ కూర్చోండి.
Thank you.
కానీ మాకు ఏ బాధ లేదు, అన్నిటికీ సవలతే మాకు.
ఏ ఊరు మీది?
ఏ పద్యాలు మాది అక్కడ గుణన్నపల్లి
అది ఎక్కడుంది?
ఎవడాల దగ్గర,
వేములవాడ దగ్గరనా? ఉమ్. ఇక్కడికి ఎప్పుడు వచ్చారు?
ఖమ్మంపల్లి మా బోయినపల్లి మండలం.
బోయినపల్లి మండలమా? నాకు తెలుసు, ఐడియా ఉంది. ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
నేను వచ్చి నాలుగు అయింది, ఆరు అవుతుందో.
ఆరు సంవత్సరాలు. ఎట్లొచ్చారు?
అప్పుడు నాకు కళ్ళు లేవు,
ఉమ్.
సర్పంచ్ తోలుకొచ్చిండు. అక్కడ ఇక్కడ గోస పడితే తోలుకొచ్చి ఇక్కడ తోలిపోయిండు. సార్ దగ్గర తోలితే సార్ తోలుకపోయి ఆపరేషన్ చేయించిండు. కళ్ళ ఆపరేషన్ అయ్యి
కళ్ళ ఆపరేషన్ చేయించారా? ఇప్పుడు మంచి కనపడుతున్నాయా?
నడుస్తుంది నడుస్తుంది.
ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఈరోజు మనం చూస్తున్నటువంటి ఈ యొక్క ఆశ్రమంలో నలభై మంది ఉన్నారు. కానీ ఈ నలభై మంది అందరూ మాట్లాడలేరు. కొంతమంది కొంతమందికి కళ్ళు సరిగా కనబడవు, కొంతమంది మాట్లాడలేరు, కొంతమందికి చెవులు వినబడవు, కొంతమంది ఏమో ఇంకా మానసికమైన వికలాంగులు కూడా ఉన్నారు. ఇంకా కొంతమంది వాళ్ళ పనులు కూడా వాళ్ళు సొంతంగా చేసుకోలేరు. అలాంటి క్రమంలో వీళ్ళు వాళ్ళు ఆశ్రమాన్ని నడిపిస్తున్నటువంటి అమ్మ అని అప్పటి నుంచి ఏదైతే చెప్తున్నారో ఆ అమ్మ సహాయాన్ని తీసుకుంటూ వ్యక్తిగతంగా కూడా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ వాళ్ళకు వాళ్ళు ఒక వరుసను పెట్టుకొని పిలుచుకుంటూ సంతోషంగా ఉన్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎవరు గుర్తు రావట్లేదంట వాళ్ళకి. ఇక్కడ ఉన్నంత వరకు మేము చాలా సంతోషంగా ఉన్నాం, మా చివరి క్షణాల్లో కూడా మా కుటుంబ సభ్యులు అవసరమే లేదు అంటున్నారు. ఈ క్రమంలో మాకు ఒకటి అర్థమైంది ఏంటంటే వీళ్ళను విడిచిపెట్టినటువంటి వీళ్ళ కుటుంబ సభ్యులే నిజమైన అనాథలు, వీళ్ళు అనాథలు కాదు. ఈ అనాథల్ని నడిపించడం కోసం ఈ ఫౌండేషన్ వాళ్ళు వాళ్ళ కడుపులో పుట్టిన చిన్న పిల్లల్ని ఎలాగైతే చూసుకుంటారో అచ్చు అలాగే వాళ్ళ కన్న బిడ్డల్లాగా ఈ ఫౌండేషన్ వాళ్ళు వీళ్ళందరినీ చూసుకుంటున్నారు. వీళ్ళు కూడా ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుంటూ తోడుగా చాలా సంతోషంగా ఉన్నారనేది వీళ్ళ మాటల్లో ఇప్పటివరకు నేను మాట్లాడిన దాంట్లో తెలిసిపోయింది. అమ్మ, మీ పేరేంటి?
నా పేరు జగదాంబ.
జగదాంబ. ఏ ఊరు నుంచి వచ్చారు?
మా తమ్ముడు ఇక్కడ వాడగొట్టిపోయిండు.
మీ తమ్ముడు పడగొట్టారా? అంటే ఇంకా కుటుంబ సభ్యులు ఉన్నారా వేరే?
ఉన్నారు, ఎవరు సాకే చూసుకోరు, ఉండరు.
చూసుకోరు వాళ్ళు మిమ్మల్ని.
వాళ్ళు చూసుకోరు.
ఓకే.
మా అమ్మ చూసుకుంటుంది, మంచిగా చేస్తుంది.
అమ్మ ఉన్ను సార్ చూసుకుంటారు.
సార్ చూసుకుంటారు.
ఎప్పుడు రారా అమ్మ బంధువులు చుట్టాలు ఇక్కడ వాళ్ళు మిమ్మల్ని చూడడానికి ఎప్పుడు రారా?
వస్తారు, ఎప్పుడైనా వస్తారు, చూసుకొని పోతారు.
ఎప్పుడైనా వచ్చి చూసి వెళ్తారా?
వెళ్తారు.
మరి వాళ్ళు అట్లా వచ్చినప్పుడు మీకు ఏమైనా బాధ అనిపిస్తుందా?
ఏమనిపించదమ్మా,
ఇక్కడ నేను ఇక్కడ ఉంటున్నా అట్లా అని ఏమైనా బాధ అనిపిస్తుందా?
ఏమనిపించదు, మంచిగా ఉంటుంది అని చెప్తా అంతే.
ఇక్కడ బాగుంది కాబట్టి అంటున్నారు. కొన్ని చోట్లలో బా కొన్ని పరిస్థితుల వల్ల సంతోషంగా అనిపించదు. అలాంటి క్రమంలో ఫ్యామిలీస్ గుర్తొస్తాయి కదా.
అటు లేదమ్మా, లేదు, బాగున్నది అమ్మ, మంచిగా సంతోషంగా ఉన్నది.
అట్లా లేదు, ఇక్కడ బాగుంది. మీరు సంతోషంగా ఉన్నారా? ఆహా, మీదే ఊరు?
మాది సుడిసిలోనే ఉన్నా అక్కడ ముందు.
సిరిసిల్ల. సిరిసిల్ల నుంచి వచ్చిరా?
అయితే ఇక్కడ వస్తే మా తమ్ముడు ఇక్కడ పడగొట్టిపోయిండు.
అవునా? గత ఇరవై సంవత్సరాలుగా ఈ వీబీ ఫౌండేషన్ని నడుపుతున్నటువంటి ముఖ్య కారకులైన వీరమాధవ్ సార్తో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాము. తను కూడా మనకేమైనా చెప్పాలనుకుంటున్నారా? మన ఛానల్ ద్వారా ఇంకొంచెం ఎక్కువగా సహాయ సహకారాలు అందాలని కోరుకుంటూ ఒకసారి సార్తో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే మేడం.
సార్ చెప్పండి, గత ఇరవై సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ స్థానికంగా ఉన్నారా లేక డైరెక్ట్ ఈ యొక్క ఫౌండేషన్ స్టార్ట్ చేసిన తర్వాత మీరు రావడం జరిగిందా? ఎట్లా మీ ప్రయాణం ఎలా నడుస్తుంది అప్పటి నుండి?
పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై ఐదు ప్రాంతంలో నేను చిన్న పిల్లగాన్ని, యుక్త వయసు మీద ఉన్నటువంటి సమయంలో చాలామంది మనకు హెల్ప్ చేసిన వాళ్ళు, మనకంటూ ఏది అవసరం ఉన్నా సహాయం చేసినటువంటి వ్యక్తులు అన్ఎక్స్పెక్టెడ్గా విధి వక్రీకరించి కొంతమంది అడక తినే పరిస్థితి వచ్చిన వాళ్ళని చూసి అప్పుడున్నటువంటి ఆ రోజులల్లో ఇటువంటి వాళ్ళకు ఇంత మంచిగా బ్రతికి అనాథలైనటువంటి ఈ వ్యక్తులకు ఏదైనా చేయాలి అన్నటువంటి సంకల్పంతో తొంభై ఐదు నుంచి తొంభై ఎనిమిది రెండు వేల సంవత్సరాలు అనుకుంటే రెండు వేల మూడో సంవత్సరంలో వీబీ ఫౌండేషన్ అనే ఈ యొక్క వృద్ధాశ్రమం ఇక్కడనే ఇదే హౌసింగ్ బోర్డ్ కాలనీ ఇదే ఈ ప్రాంతంలోనే మనం స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి వెళ్ళి ఒక నలుగురు ఐదుగురు ఆరుగురు అనాథ వృద్ధులతో స్టార్ట్ అయిన ఈ యొక్క ఆశ్రమం, ఈ యొక్క ఫౌండేషన్ ఇప్పటి వరకు ఒక నూట పదిహేడు పద్దెనిమిది మంది అనాథ వృద్ధులకు ఆశ్రయం కల్పించింది. నేటి వరకు నూట పదిహేడు పద్దెనిమిది మంది అనాథ వృద్ధులు చనిపోయారు. ఇక్కడ చనిపోతే కూడా ఒక ఎనభై ఆరు అనాథ వృద్ధులకు మన సొంత ఖర్చులతోని అంతిమ సంస్కారం చేసినాం. ఈ మధ్యలో ఒక రూపాయి స్కీమ్ అనేది వచ్చింది. ఒక రూపాయి ఒకటే రూపాయి ఇస్తే అంత్యక్రియలు చేస్తారు వాళ్ళు.
అంటే ఏంటి సార్ స్కీమ్ ఏంటి? వన్ రూపీ స్కీమ్ అంటే?
ఈ యొక్క స్కీము కరీంనగర్ నగరపాలక సంస్థ ద్వారా ఇది ఈ స్కీమ్ను ఏర్పాటు చేసిర్రు.
ఓ
అదొక గొప్ప విషయం. ఇంకొక విషయం ఏంటంటే గత ఇరవై సంవత్సరాల నుంచి మనం చేస్తున్నా కూడా గవర్నమెంట్ నుంచి ఎలాంటి సహాయ సహకారాలు లేవు. కాకపోతే ఏంటంటే కరీంనగర్ మంత్రివర్యులు గంగుల కమలాకర్ అన్న ఆధ్వర్యంలో మరియు బొమ్మకల్ గ్రామ సర్పంచ్ కుర్మల్ల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఒక ఇంత ల్యాండ్ వచ్చింది. ఆరున్నర గుంటలు స్లాబ్ వేసినాం. చాలా పెద్ద సైటు కడుతున్నాం.
ఎక్కడ సార్ అది ఏరియా?
ఇక్కడనే దగ్గరలోనే హౌసింగ్ బోర్డ్ కాలనీ పక్కనే బొమ్మకల్ శివారు అంటారు దాన్ని.
లోకలేనా? ఓకే,
ఇప్పటి వరకు ఒక ఆరున్నర గుంటల స్లాబ్ వేసినాం. ఇంకా ఫస్ట్ ఫ్లోర్ కూడా వేస్తున్నాము.
సూపర్.
అది ఒక రెండున్నర కోట్ల ప్రాజెక్టు, ఒక కోటి రూపాయల వర్క్ అయింది ఇప్పటి వరకు. నేను ఈ రోజు వరకు కూడా ఎక్కడ కూడా బుక్కులు చందాలు పట్టుకొని తిరుగుడు, సమాజంలో పోయి ప్రజలను అడుగుడు అట్లాంటిది ఏం లేదు.
ఇప్పటివరకు చేయలేదు.
అట్లాంటిది నాకు తెలియదు కూడా. ఆ కోటి రూపాయల వరకు ఎట్లా చేసినామంటే మనము చేస్తాము అనేటువంటి నమ్మకం చాలామందికి ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితులకు కార్యరూపం దారుస్తాము అనే నమ్మకం కొంతమందికి ఉంది కాబట్టి వాళ్ళు వస్తు రూపేణా సాయం చేస్తారు. ఎనీ ఎనీ మెటీరియల్ ఏదైనా కానీ, సిమెంట్ కానీ, కంకర కానీ, ఉసుక కానీ, ఇట్లాంటి సలాక కానీ ఇంకా ఇట్లా ఇస్తే మనం ఒక బంగ్లా ఇప్పుడు స్టార్ట్ అయింది.
ఓకే.
ఆ దాని కెపాసిటీ వచ్చేసి రెండు వందల మంది అనాథ వృద్ధులు బ్రతికేది. అత్యాధునికంగా కడుతున్నాం. ఈ రేకులు, ఈ షెడ్లు, ఇవన్నీ ఈ వ్యయ ప్రయాసాలు ఎన్నో చూసినాం మేము ఇరవై సంవత్సరాలల్లా. కొన్ని తడకలు కట్టిన సందర్భాలు, తడకలతో ఉన్న సందర్భాలు కూడా ఉన్నాయి ఇక్కడ మొదట్లో.
మొదట్లో. అవును.
అట్లాంటివి కాకుండా అందుకే ఇప్పుడు ఒక మంచి ఏదున్నా పర్మనెంట్ నా జీవిత లక్ష్యం, నా ఏయం, నా ధ్యేయం.
సూపర్ సార్, చాలా అసలు ఇది జీవితానికి కావాల్సినంత సాటిస్ఫాక్షన్ దొరుకుతుంది ఇందులో అనుకుంటున్నాను నేను. దీని పట్ల అంటే ఎవరు చేయనటువంటి సాహసాన్ని ఇక్కడ చేయడం అనేది గొప్ప విషయం. ఇప్పుడు ఆ బిల్డింగ్ వర్క్ అవుతుంది కదా సార్, ఇంకెంతకాలం పట్టొచ్చు?
అది చాలా పెద్ద ప్రాజెక్టు కాబట్టి ఇంకొక రెండు సంవత్సరాలు కూడా పడుతుంది, ఇంకెక్కువ కూడా పడుతుంది కావచ్చు.
ఆల్రెడీ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అవుతుందా?
ఎందుకంటే ఎక్కువనే అయిపోయింది. ఇప్పుడైతే గవర్నమెంట్ నుంచి ఏం లేదు.
అవసరం పడుతుందా?
మంత్రివర్యులు ఒక ఇరవై లక్షలు పెడతా అన్నారు, అతి త్వరలోనే ప్రొసీడింగ్ లెటర్ ఇస్తా అన్నారు. దాని గురించే వెయిట్ చేస్తున్నాము,
సో అంటే మీరు అదే ప్రాసెస్లో ఉన్నారు, ఇంకా అదే పనిలో ఉన్నారు.
అదే ప్రాసెస్లో ఉన్నాము. కొంతమంది కూడా దాతలు కూడా ముందడికి వస్తూ ఉన్నారు. ఆ బిల్డింగ్ ఎట్లనైనా చేసి దాన్ని ఇది కంప్లీట్ చేయాలి. ఈ అనాథ వృద్ధులు ఇది గత ఇరవై సంవత్సరాల నుంచి సంస్థ నడుతున్న సంస్థ కాబట్టి చాలామందికి తెలుసు కాబట్టి ఆ నమ్మకం కొద్దీ ఇంకా చాలామంది వస్తూ ఉన్నారు.
ఓకే,
అది అతి త్వరలోనే కంప్లీట్ అవుతుందని చెప్పి నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
Thank you sir. ఇట్లా ఇట్లా ఒకవేళ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి వీబీ ఫౌండేషన్కి మన సహాయ సహకారాలు అందించాలి అని అనుకుంటే కనుక కింద ఫోన్ నెంబర్ని కూడా స్క్రోల్ చేస్తాము. సార్ నెంబర్తో పాటు ఫౌండేషన్ నెంబర్ కూడా ఇస్తాము. మీకు ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే మాత్రం దయచేసి ఎవరైతే అమ్మ నాన్నకు సొంత కన్న తల్లిదండ్రులకు అన్నం పెట్టలేని పరిస్థితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక చెంపపెట్టులా ఉండే విధంగా మన యొక్క సహాయ సహకారాలు అందించాలి. అట్లా ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే కనుక ప్లీజ్ కాంటాక్ట్ చేయండి ఈ నెంబర్కి.